అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా దేవునికి, దేవతలకు ఈ కోరిక నెరవేరితే నీకు ఇది ఇస్తానని మొక్కులు మొక్కుకున్నారా? కానీ అది తీర్చడంలో మర్చిపోయారా? లేదా వాయిదా వేశారా? మొక్కులు తీర్చకపోతే నిజంగానే మనకు నష్టం వస్తుందా? దేవుడు పగ తీర్చుకుని మనల్ని శిక్షిస్తాడా అనే భయం చాలా మందిలో ఉంటుంది. ఈ వీడియోలో ఈ అంశంపై ఉన్న వాస్తవాలు, నమ్మకాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రామ దేవతల విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నిజానికి మనం కొన్ని కోరికలు తీరాలని అనుకున్నప్పుడు దేవుడికి ఒక ఆశ పెట్టి, అంటే మొక్కుని మొక్కుకుని మన పనిని నెరవేర్చుకుంటాం. ఈ విషయాన్ని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మీ స్నేహితుడు మీ దగ్గరకు వచ్చి అత్యవసర పరి సమయంలో సహాయం చేయమని అడిగారు అనుకుందాం. దానికి బదులుగా మీకు పెద్ద బహుమతి ఇస్తానని చెప్పాడు అనుకుందాం. మీరు సహాయం చేశారు, కానీ అతను తన వాగ్దానాన్ని నిలబెట్టుకోకుండా తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు మీరు బాధపడతారా లేదా? దేవతామూర్తులు కూడా అంతేనండి. నా భక్తుడు నాకు ఇది ఇస్తాడు, ఈ పూజ చేస్తాడు అని వాళ్ళు కూడా ఒక ఆశ, ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకం దెబ్బతిన్నప్పుడు వాళ్ళు బాధపడతారు. దీనివల్లే భగవంతుడికి మీకు మధ్య ఉన్న నమ్మకం, బంధం బలహీనపడుతుంది. దేవుడు పగ తీర్చుకుంటాడా అని అడిగితే ఖచ్చితంగా పగ తీర్చుకోడు. అందరు దేవుళ్ళు ప్రశాంతంగా ప్రేమగా ఉంటారు. కానీ కొందరు దేవతలను, ముఖ్యంగా గ్రామ దేవతలను ఉగ్రదేవతలుగా భావిస్తారు. గ్రామ దేవతలకు ఒక మొక్కుకున్న మొక్కులు ఖచ్చితంగా తీర్చాలి. ఎందుకంటే వాళ్ళకి కోపం ఎక్కువ, ఆగ్రహం ఎక్కువ. వీళ్ళు శక్తి స్వరూపాలు. తమ మొక్కును తీర్చకపోతే దానికి ఏదో ఒక విధంగా మనకి నష్టం కలిగేలాగా చేస్తాయనే నమ్మకం బలంగా ఉంది. మనకి జరిగే నష్టం కేవలం పగ తీర్చుకోవడం కాదండి, అది ఒక హెచ్చరిక. తమ వాగ్దానాన్ని ఎలాగైనా నెరవేర్చుకోమని గుర్తు చేయడం లాంటిది. మొక్కులు తీర్చకపోతే కలిగే Nastaalu. మొక్కు తీర్చకపోవడం వల్ల వెంటనే దారుణమైన ప్రమాదాలు జరగవచ్చు. కానీ మన జీవితంలో ఈ ఈ చిన్న చిన్న Nastaalu మొదలవుతాయి. ముందుగా ఇంట్లో అనారోగ్య సమస్యలు మొదలవుతాయి. ఆసుపత్రి ఖర్చులు పెరుగుతాయి. ఆ తర్వాత చిన్న చిన్నగా మనకి డబ్బులు రావడం తగ్గిపోతాయి. ఆర్థిక వనరులు ఆగిపోతాయి. ఇంట్లో మరి చుట్టుపక్కల వాళ్ళతో, పక్కింటి వాళ్ళతో గొడవలు జరగడం మొదలవుతుంది. మనశ్శాంతి కరువు అవుతుంది. ఈ సమస్యలన్నిటికీ మూల కారణం భగవంతుడితో లేదా గ్రామ దేవతలతో తెగిన అనుసంధానం మరియు తీర్చని మొక్కులే కారణం.
మరి దేవుడు మనపై పగ తీర్చుకుంటాడా అంటే ఖచ్చితంగా దేవుడు పగ తీర్చుకోడు. ఆయనకి మనల్ని శిక్షించాలని ఉద్దేశమే ఉండదు. కానీ మీకు భగవంతుడికి మధ్య ఉన్న అనుసంధానం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తల్లికి బిడ్డకు ఉన్న బంధం తెగినట్లుగా అవుతుంది. అత్యంత కష్ట పరిస్థితుల్లో మీరు దేవుని ప్రార్థించినా మొక్కుకున్న మొక్కులు వ్యక్తిపై ఆ కాపుదల, ఆ దయ అనేది ఉండకపోవచ్చు. అందుకే దయచేసి గమనించండి, ఎవరైతే మొక్కును మొక్కుకుంటారో ఆ కోరిక నెరవేరిన వెంటనే ఎంత వీలైతే అంత త్వరగా మొక్కుని నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీపై దేవుడి దయ, ఆశీర్వాదం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కింద కామెంట్లలో పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.